అందులు లోకాన్ని చూసే విధంగా సైన్స్ అభివృద్ధి చెందుతుంది. పేదల కళ్ళలో ఆనందం చూడడమే నా ధ్యేయం. సహాయం చేయడంలోనే ఎంతో ఆనందం ఉంటుంది. DR.శంకర్ శర్మ నిండు నూరేళ్ల జీవించేలా డాక్టర్ శంకర్ శర్మకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. సీనియర్ జర్నలిస్ట్ మిసాల రామస్వామి కోరారు.
అట్లా ఉండండి. ఇట కూడా ఒకసారి సార్, ఇతను కూడా.
చెప్తే ఫోన్ చేసినా చెప్పినా కూడా మా కొడుకు వచ్చాడు మాట్లాడుకుని వస్తాడు.
రండి. Ready sir. Okay sir.
వస్తారు, 2 నిమిషాలు ఉండండి.
Okay sir.
అది
దగ్గరికి
దగ్గర సినన్న అందరు దగ్గర
అన్న, మీరు కూడా అట్లా పోండి అన్న, వెనకలికి ఎక్కువ మంది కనపడతారు సార్. దగ్గర రండి అట్లా.
అన్న మీరు
రెడీ సార్. ఇటువైపు ఒకసారి సార్. లేడీకి కూడా ఒకటి ఇద్దాం దగ్గర రండి. రెడీ సార్. ఇక్కడ చూడండి అందరూ. రెడీ
అన్న
బాబు, ఇటు చూడు, ఇటు చూడు, అటు రెడీ.
బ్రదర్
ఓకే.
సార్ ఒక నిమిషం సార్, అట్లా ఉండండి సార్.
ఇటు రామ్మా, ఇతను రామ్మా, నీకు అందిస్తాడు సార్. దగ్గర రండి, దగ్గర రండి. అట్లా ఉండండి, దగ్గరకు ఉండండి. Ready sir. ఇటు ఉండండి.
సార్ మళ్ళీ మళ్ళీ సార్ అక్కడ.
రికార్డ్ చేసుకో.
అట్లా ఉండండి సార్. ఓకే. రామ్మా, ఇతను రామ్మా, ఇంకా ఇట్లా అందిస్తాడు సార్. కాడి దగ్గర నువ్వు కూడా ఇట్లా మారు, ఇతను దగ్గర
ఆనండి మేడం, అట్లా ఆన ఉండమ్మా. రాత్రే చెప్పాల్సింది.
సార్ చూడండి సార్ ఇట్లా.
వెళ్ళిపోయాను
Ready sir.
అట్టగా పైన కట్టాల్సింది ఏంటి?
Ready sir. రాండి దగ్గరికి, ఊరు ఇక్కడ గ్యాప్ తక్కువ ఉంది. అట్లా ఉండండి.
కొంచెం రాదు అట్లా.
చూడండి, చూడండి సార్. ఇప్పుడు పట్టుకోండి ఒకసారి దండ.
ఏమన్నారు
Ready sir. Okay sir.
అన్న?
పట్లవా?
నాకు
లోన్ సరే.
Ready sir. Okay sir.
చాలు, thank you.
ఇలా అవి చేస్తున్నా
సర్లే, కొంచెం చేతికి
టోకన్లు తీసి
లేడీస్ ముసలామెకి
వదిలేసారు
ఫస్ట్ ఆమెకి ఆమె బాగా హ్యాపీ బర్త్డే చెప్పలేదు సార్.
సార్.
వచనాలు ఉండాలి సైంటిస్ట్ కూడా. ఎందుకంటే ఆ కార్యక్రమం అంటే దాన్ని తలపెట్టాలంటే కూడా పైనుంచి సహాయం అందాల ఎవరికైనా.
ఈరోజు కర్నూలు కలెక్టర్ మీడియా రూమ్ దగ్గర జర్నలిస్టులకు కంటి అద్దాలను పంపిణీ చేయడం జరిగింది. అయితే 13వ తేదీన పరీక్షలు చేశాము. వాళ్ళకి అద్దాలు అవసరమైతే ఈరోజు సమాజ సేవకుడు డాక్టర్ శంకర్ శర్మ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన ఉచితంగా అద్దాలు ఇవ్వడం అనేది అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అయితే నిత్యము ఏదో ఒక సేవ చేస్తున్న వ్యక్తి ఎవరంటే శంకర్ శర్మ. అలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుతున్నాను. అయితే జర్నలిస్టులు ఈ మధ్య అనారోగ్య సమస్యలతో వివిధ రకాల కారణాలతో మృతి చెందుతూ అనారోగ్య పాలవుతున్నారు. కనుక మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము, అయ్యా జర్నలిస్టుల పట్ల వాళ్ళ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అయితే వాళ్ళకు ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు కూడా అమలు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి ఈరోజు డాక్టర్ శంకర్ శర్మ గారి పుట్టినరోజు సందర్భంగా అద్దాలు పంపిణీ చేయడంతో మేము ఆయనకు కృతజ్ఞత తెలుపుతూ ధన్యవాదాలు.